భీమవరంలోని ద్రాక్షారామ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి వార్ల మూలమూర్తులను ఈ నెల ఏడో తేదీ నుంచి భక్తులు దర్శించుకోవచ్చు. ఆలయ అధికారులు ఈ మేరకు ఏర్పాట్లు చేస్తున్నారు. కేంద్ర పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఆలయంలో జీర్ణోద్ధరణ పనులు పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో ఏడో తేదీ వరకు సంప్రోక్షణ విశేష వైదిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఐదున కళావాహన, గణపతి పూజ, పుణ్యాహవచనం నిర్వహించారు. ఇక ఆరో తేదీ ఉదయం శాంతి పూజ, రుద్ర చండీ హోమాలు, చతుర్వేద స్వస్తి జరిగాయి. ఏడో తేదీన గణపతి పూజ, పునః పూజలు, గర్భాలయ పూజలు, శాంతి హోమం, పూర్ణాహుతి నిర్వహిస్తారు. అనంతరం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు కళావాహన పూజ కార్యక్రమాలు నిర్వహిస్తారు. అదే రోజు పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి భక్తులను దర్శనానికి అనుమతిస్తారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో పురాతన ఆచారాలను పునరుద్ధరించనున్నారు. ఇందులో భాగంగా ఈ నెల పదకొండవ తేదీ నుంచి విష్ణు పుష్కరిణిలో భక్తులను పుణ్య స్నానాలకు అనుమతించనున్నారు. పుణ్య స్నానాల కోసం భక్తులు ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కొబ్బరికాయలు కొట్టే స్థలాన్ని కూడా అదే రోజు ప్రారంభించనున్నారు.